Hello guys, నమస్తే, సదా వత్సలే మాతృభూమి. లాస్ట్ వ్లాగ్ మీరు చూసుకుంటే, బాయ్ బ్రో, మా కుర్రాడు ఫ్రెండ్ బటిండా చూశారు. ఓకే, నెక్స్ట్ బటిండా నుంచి Fazilka single line diesel action చూశారు, I mean journey. ఇప్పుడు భగత్ కి కోటి నుంచి మన Jammu tawi వెళ్ళే ఎక్స్ప్రెస్ పట్టుకుంటున్నాం అనమాట. 14 సిరీస్ బండి, సంథింగ్ ఏదో ఉంది, 14805 ఏదో ఉంది. ఎనీహౌ, ఇప్పుడు కరెంట్లో దొరికింది, అది అదృష్టం. ఒకే ఒక్క సీటు, లేదా సతమతం అయిపోతున్నా బస్సుకి వెళ్దామా ఏంటి బటిండా నుంచి అని. డీజిల్ సంబడం అయిపోయింది, ఐసీఎఫ్ డీజిల్. లోకో రైడ్ చేసాం సరదాగా. అవన్నీ వ్లాగ్స్లో చూపించకూడదు, వచ్చేటప్పుడు చేశానులే. నెక్స్ట్ ఏంటంటే ఈ బండి Jammu tawi దాకా అయితే పఠాన్కోట్ దాకానే దీన్ని స్టాప్ ఇచ్చేశారు. Jammu tawi మధ్యలో పఠాన్కోట్కి జమ్మూ తావికి మధ్యలో బండికి క్యాన్సిల్ చేశారు. ఎందుకు ఏంటనేది తర్వాత చెప్తాను, ఎందుకంటే నాకు ఇన్ఫర్మేషన్ లేదు కదా. కానీ బటిండా మాట్లాడుకుంటే గురువు గారు అద్దరిపాటు డీజిల్స్ ఉన్నాయండి. అడిగో మన కుర్రాడు.
Express via Amritsar, Kot Kapur, Faridkot, Firozpur Cantt, Jalandhar city, Amritsar के आने के संकेत हो गए हैं।
అచ్చా,
प्लेटफॉर्म नंबर 4 पर आ रही है।
ఓ చారు మీదకి వస్తుందంట, చారు మీదకి. ఇది కూడా మంచి హైలీ మిలిటరైజ్డ్ జోను బటిండా కూడా. బ్యాగ్ గిట్టాం. ఏంట్రా ఏంటి క్యా పిల్లల గోల. సరే బాయ్. అదనమాట. తర్వాత తర్వాత వ్లాగ్స్లో సరదాగా సరదాగా ఊరికే just for fun. Jammu Tawi వెళ్ళి
अंकल, आप फौजी हो?
నేను.
Hi hi guys.
Hi guys. కుర్రాళ్ళు మరి అరే చెప్పనివ్వండి రా మ్యాటరు. ఊరేమో గోల. సరే ఎగరంట్రా, డ్యాన్స్ కరో.
And country?
What?
Your country?
My country India.
यहाँ पर रहते हो?
ఏ వేరు అయితే.
अंकल, आप इंग्लिश बोलते हो?
हाँ।
How are you?
I'm fine.
Thank you.
Thank you.
आपको थोड़ा
My name is Invisible.
What your name? What is name?
My name is Sunny. Sunny.
What is the father?
My father name is Balaji.
ज़्यादा इंग्लिश मारा करे।
జాదా ఇంగ్లీష్ మారాయరే అంటున్నాడు.
You are mom
I'm from Andhra Pradesh. సర్లే వెళ్ళండి రా.
This is Kota.
Okay okay, good good. Bathinda చూసుకుంటేనండి cantonment area. ఎక్కడైతే కంటోన్మెంట్స్ ఉంటాయో అక్కడ ఆర్మీ ఉంటుంది. By the way 4th number ప్లాట్ఫామ్లో మన బండి ఉంటుంది అన్నమాట ఇప్పుడు. అండ్ చూసుకున్నట్లయితే అదిగో ఫజిల్కా, పొద్దున మన బండి ఫజిల్కా.
यात्री ध्यान दें, गाड़ी संख्या 14803 कुछ ही देर में प्लेटफॉर्म नंबर 4 पर आ रही है। जिन यात्रियों को
చలే చలండి, చలే చలి, అసలు తట్టుకోలేకపోతున్నాను చలి.
पहुंचे।
బారాముల్లా బనీహాల్ డీజిల్ రైడ్ చేయాలి. I mean DEMU.
यात्री ध्यान दें, भगत की कोठी से चलकर पठानकोट की तरफ जाने वाली Jammu tawi एक्सप्रेस कुछ ही देर में प्लेटफॉर्म नंबर 4 पर आ रही है।
Okay, very good. చార్ ఇదే అంటే ఈ ప్లాట్ఫామ్కే వస్తుంది.
यात्री ध्यान दें, गाड़ी संख्या
ఆబ్వియస్గా డీజిలే రావాలి మరి.
भगत की कोठी से चलकर पठानकोट की तरफ जाने वाली कुछ ही देर में प्लेटफॉर्म नंबर
డీజిల్ వస్తే సుఖం, లేదన్నా it's okay. కాకపోతే ఇక్కడ బఠిండాలో డీజిల్స్ ఉన్నాయి.
Firozpur, Jalandhar, Beas
తెల్లగా ఏంటనుకున్నారు, పొగమంచు.
की तरफ जाना हो।
మామూలు కాదు అసలు, ఎంత బ్రైట్నెస్ తగ్గించినా తగ్గట్లేదు పొగమంచు. బో చలి అన్నా, 4 నిమిషాలు సరిపెట్టే మ్యాటర్ చెప్పట్లేదంటే బనిహాల్ బారాముల్లా అని అనుకున్నా అంతే. ప్లాన్ లేదు, పాడు లేదు. ఎందుకంటే మనం అన్ప్లాన్డ్ ట్రావెలర్స్ కదా, కావున అన్ప్లాన్డ్గానే తిరుగుతాము. ఏమో చెప్పలేము. ఇప్పుడు మనం ప్లాన్ చేసుకుని వెళ్తే అది ట్రావెలింగ్ ఎలా అవుతుంది? అంతే కదా. ట్రావెల్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరగాలి, అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గానే ఉండాలి. ఏదైనా కానీ good or bad, we will ready to face, we should ready to face. మామూలుగా అయితే అదన్నమాట. Jammu tawi బండట్టుకుంది, లాగితే చేద్దాం మరి. ఓకే, అప్డేట్ చేస్తాను. బా ఇళయరాజా సంగీతమేరా, వాడు రీజనరేషన్లో ఉన్నాడు, బుర్ర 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 బుర్రలు ఆడిస్తున్నాడు. పంజాబీలో బఠిండా జంక్షన్ అని అర్థం. ఓ సత్ శ్రీ అకాల్ జీ, మేను ఎత్తే పంజాబీ బఠిండాదా ఉందే, నేను పంజాబీ కూబ్ చేందా, నాకు పంజాబీ వచ్చు అని చెప్తున్నాను. Of course we are Sardars from south అండి, ఆంధ్ర వాళ్ళమే, మామూలుగా ఉండదు మరి. అబ్బో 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 అబ్బో, డీజిల్ రా, ఐసీఎఫ్ఏ రా ఈడు కూడా. ఇంకేం కావాలరా మనకి? నైట్ రైడ్ అల్లాడిచ్చేద్దాం.
वीडियो बन रही है।
వీడియో వీడియో
ये
అదే అదే కుర్రోడే మరి, హడావిడి మామూలుగా ఉండదు. కాసే
सिरसा हरियाणा, हरियाणा दिल है।
సిర్సా జింద్ పొగ పొగ, మామూలు పొగ కాదు అసలు, తట్టుకోలేకపోతున్నాను చలి. ఎంత 7:06 ఉంది.
చోలే భటూరే की रेड़ी।
చోలే భటూరే ఎక్కి రెడీ. ఏ కుర్రాడు వచ్చాడండి. మా ఎట్లాగుండే ఎల్హెచ్బియా చుట్టుపక్కల చూస్తుంటే దీని అమ్మ ఐసీఎఫ్ లాగా ఉంది. ఆ హడావుల్లో చూస్తుంటే నిజంగా ఐసీఎఫ్ లాగానే ఉంది. అమ్మా అదృష్టం అయ్యా బాబు, అదృష్టం సీటు దొరికింది. ఏ స్టంట్ మాస్టర్, ఓరే నీ బొందబడా, అరే ఐసే క్యూ అరే పాగల్ చేస్తా. ఓ భయ్యా ఏక్ చాయ్ దేనా. ఎలా ఇచ్చా పంజాబీలో? జలుబు కదా, చాయ్ వేద్దాం. ఎంత భయ్యా? కిత్తా? 10 రూపాయ. ఓకే. ఏంట్రా బాబు ఈ మంచు నాయనా. విషయం ఏంటంటే ఐసీఎఫ్ అనుకుని సంతోషపడిపోయా, కాదు బోరింగ్ ఎల్హెచ్బి. స్పీడు 130లు అలవాటు అయిపోయి ఇప్పుడు మ్యాజిక్ ఎక్కడ దాగుంటుంది అంటే 130 ఈ బండి వెళ్తాం పెద్ద విషయం అయినప్పటికీ మనం 130 ఫీల్ అవ్వలేము. Rail fans, railway employees feel అవుతారు, కానీ జనరల్గా ఉండే పబ్లిక్ ప్యాసింజర్స్ ఫీల్ అవ్వలేరు. అదే 110లో ఉన్న ఐసీఎఫ్ కోచెస్ వెళ్తుంటే ఆ స్పీడ్కి సక్ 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 అని వణుకుద్ది బండి. బాబా బాబా అదిరా అసలు ఆ థ్రిల్ మిస్ అవుతారు ఈ ఎల్హెచ్బిల్లో. రథసారథులు, సారీ ఎక్కడున్న రథసారథులు, నారదులు. నారాయణ నారాయణ, నీ సీటు అది, నీ సీటు ఇది. రథసారథులేమో ముందున్నారు డీజిల్ వేసుకుని. సిక్కు డ్రైవర్ పడతాడు ఇప్పుడు పగడి కట్టుకుని దమ్మా దమ్మా అని కొడతాడు ఇక. సరే మరి చాయ్ ప్లాట్ఫారాల మీద చాయ్ అనుకుంటాం కానీ బటిండా వాళ్ళు అనిపించారు, పంజాబీలు అనిపించారు. సరిగ్గా ఉంది చాయ్ మాత్రం. అసలు మామూలుగా నేను చాయ్ అనేది తాగనండి ఏదో ఇక, కానీ పంజాబీస్ మాత్రం చాయ్ అల్లాడిచ్చేసారు ఎక్కడ తాగినా. జలుబులో ఉన్నాను పైగా వేడిగా డిపార్చర్ బాగుంది చాయ్ ఫైనల్గా. Okay right, ready to depart బండి ఫ్రమ్ ప్లాట్ఫామ్ నెంబర్ 4 Bathinda. అన్నయ్య షో చేయకుండా ఎక్కితే వీడియో తీస్తా, షో చేయకుండా ఎక్కితే వీడియో తీస్తా అని చెప్పా. అర్థం కాల, మాకేమో తెలుగు అలవాటు వచ్చేసిద్ది.
బ్రేక్ రిలీజ్ చేశాడు. డీజిలే కాబట్టి అదిగా వెనక గ్రేడియంట్ మైనస్ టాప్ గ్రేడియంట్ అనుకుంటా, వెనక్కి కదులుతుంది. అదిగా వెనక్కి రోల్ అవుతుంది. Amritsar ఇమృత్సర్ ఇవన్నీ దాటుతాం ఇప్పుడు. అది దాటి పఠాన్కోట్ వెళ్తాం. పఠాన్కోట్ కూడా తెలుసుగా, పఠాన్కోట్ ఎయిర్ బేస్లు, పాకిస్తాన్ బోర్డర్స్ అద్దరిపాటుగా ఉంటుంది. రేపు ఎల్లుండ్లు అంటే దీని తర్వాత వ్లాగ్స్ అన్నీ బాగుంటాయి. అంటే ఈ బాగోలేదా అని కాదు, నాకైతే నచ్చినాయి. అందరికీ నచ్చాలని రూల్ ఏం కాదుగా, అవి కూడా అందరికీ నచ్చమేమో. ఇక కాదండి, నాకు ఆ విషయం అర్థం కాదు. ఇక ఆ గుంటూరు వీడియోలు, ఆ ఒంగోలు వీడియోలు, ఆ చెన్నై వీడియోలు, ఆంధ్ర వీడియోలేనా ఏంటి ట్రైన్స్ చూసేది? ఇవన్నీ ట్రైన్ వీడియోస్ కాదా? 10 మంది చూసినా ఓకే, పర్లేదు. ఓ లక్షలు నేనేం ఆశించేం చేయట్లా యూట్యూబ్ మీద. సపోర్ట్ అంటే ఇప్పుడు మనం తిరగటానికి ఎలాగూ ఉద్యోగం చేసుకుని వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ఉద్యోగం చేసుకునే అంత కుదరదు. అదే యూట్యూబ్ మీద తిరుగుతూ ఉంటే, వస్తూ ఉంటే తిరుగుతూ ఉండొచ్చు, చక్కగా బాగుంటుంది. అది సపోర్ట్ అంటుంది నేను. ఓరని పంచువాలిటీ తగలే భలే ఉందిరా. 10 నిమిషాల 8 నిమిషాల ముందే స్టార్ట్ రేస్ పెట్టేశాడు అన్నయ్య గాడు. కానీ బండి కదలట్లా. ప్యాకింగ్ చిప్సే, అన్నీ ప్యాకింగే. బార్బను చచ్చా కిత్నా గుడ్డే పిస్తా మనం దొరకట్లా. తడి భలే ఉంది కామెడీ. అదిగా టైం పాస్ చేయొద్దు బండి పోనీ అంటున్నాడు. అదిగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కాదు స్టేషన్ మేనేజరు ఏంటి అనౌన్స్మెంట్ 14803 లోకో పైలట్ టైం పాస్ చేయకుండా బండి తీయని. ఎస్ ప్లీజ్. ఎవర్రా నాయన భలే తగులుతారు. జనరల్లోనే బెస్ట్. అంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి గురువు గారు. ఎనీహౌ బటెండా వదిలిన భగత్కి కోడి Jammu tawi ఎక్స్‌ప్రెస్. కానీ సూపర్ అయ్యా నార్థన్ రైల్వేస్లో మాత్రం. విన్నారా? ఏం విన్నా అర్థమైద్ది, తక్కువ, చాలా తక్కువ మందికి అర్థం అవ్వచ్చు. 14803 లోకో పైలట్ స్టార్ట్ రేస్ చాలా చాలా సేపు అయింది, టైం పాస్ చేయకుండా సీదా చల్లా హే అంట. చాలా భలే ఉందండి. ఏంట్రా బాబు ఈ పొగ, పాడు పొగ. ఈడు హిసారు బటిండా, జైపూర్ బటిండా రేక్ షేరింగ్. అయితే జైపూర్ నుంచి వచ్చాడు G9 వేసుకుని. అడుగు అన్నయ్య దున్నపోత లాక్కొచ్చింది. Bye bye diesels, love you.
అబ్బా diesel land, love you diesel land. జై బోలో బఠిండాకి జై. <laughs> బాగుంది కదా, ఓవర్ నైట్ జర్నీస్ కదా, సో ఎంతవరకు అయితే కవర్ చేయగలమో అంతవరకే కవర్ చేద్దాం. ఓకే, పోగా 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 మంచు తట్టుకోలేకపోతున్నాము హడావుడి. రైట్, నాగార్జున ఎక్కడికి వచ్చాము? ఫరీద్కోట్ వచ్చాము నాన్నగారు. ఇప్పుడు దాకా వీడియోలు ఎందుకు తీయలేదు? అదేంటంటే పొద్దున SD card full అయిపోయింది కదా కెమెరా, అది దాని ఫైల్స్ అన్నీ ట్రాన్స్ఫర్ పెడతంలో మిస్ అయిపోయింది నాన్నగారు. ఏం మాట్లాడుతాం, ఎందుకులే. ఇంకా ఫరీద్కోట్ వచ్చింది, చలి చంపేస్తుంది, మామూలుగా చంపేయట్లేదు. Firozpur కంటోన్మెంట్ దాకా సింగిల్ లైన్ సెక్షన్, ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని సింగిల్ లైన్ సెక్షన్స్ తగులుతాయిలే. హెవీగా ఫరీద్కోట్. ఇదంతా పంజాబ్. ఇప్పుడు మనం పంజాబ్లోనే వెళ్తాము. పఠాన్కోట్లో ఈ బండి ఆగిపోద్ది. మర్చిపోయాను, నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా ఎందుకని పఠాన్కోట్ దాకానే బండి టర్మినేట్ చేశారు, జమ్మూ దాకా ఎందుకు వెళ్ళదు, క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే 4-5 మంత్స్ బ్యాక్ అంట Punjab, Jammu, Haryana, some northern parts of రాజస్థాన్లో ఫుల్గా ఫ్లడ్స్ వచ్చినాయి అంట. దానివల్ల రైల్వే ట్రాక్స్ కొన్ని డ్యామేజ్ అవటం వలన డ్యామేజ్ అయ్యింది, క్యాన్సిల్ అయ్యింది. Okay bro, your good name?
Sanjay.
Sanjay మంచి ఫ్రెండ్ అండి, మంచి నాలెడ్జ్ ఇచ్చాడు రాజస్థాన్ గురించి. అంటే 2017 నుంచి నేను రాజస్థానీ లాంగ్వేజ్ నేర్చుకుందాము అని అనుకుంటున్నాను. నేర్చుకుందాం అని అనుకున్నాను, నేర్చుకోవాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్లాంగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. నేను కన్ఫ్యూజ్ అయిపోయేవాడిని. నేను ఏ లాంగ్వేజ్ అయినా ఆసాని అంటే అవ్వలేలుగా నేర్చేసుకుంటాను చాలా ఈజీగా. కానీ రాజస్థాన్ ఎందుకురా నాకు తేడా పడింది అని చెప్పి రీసెర్చ్ చేస్తుంటే ఆన్సర్ దొరకలా. ఈరోజు 2-3 గంటల క్రితం రాజస్థాన్ స్నేహితులతో మాట్లాడుతుంటే దానికి ఆన్సర్ దొరికింది. బాబా మేవాడ్ డిస్టిక్, మేవాడ్ ప్రాంతం అంట, మార్వాడి ప్రాంతం అంట, వెగోడి ప్రాంతం అంట, చిత్తోడ్గడి ప్రాంతం అంట, దుదనాయ్ ప్రాంతం అంట, రకరకాలు చెప్పారు. ఇక తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు రాజస్థాన్ వెళ్ళినప్పుడు. ఓకే, ఏంటి క్రాసింగా లేదంటే 2 minutes 1 minute స్టాపా? చూద్దాం నాగార్జున, ఉంటా. మో బీభత్సమైన మంచు. Bye police officer sir.
సర్దార్ ఆఫీసర్ గారు. బాబా ఫరీద్ కోట్ ఓల్డ్, అసలు డీజిల్లో ఉన్నప్పుడు మిస్ అయిపోయాము. అంటే మా పేరెంట్స్ కుర్రోడికి ఇంకా రెక్కలు రాలేదు, ఎందుకు వదిలేయటం అని చెప్పి వదల్లా. లేదంటే ఆ రోజుల్లోనే ఎగిరిపోయి వచ్చేసి వీడియోలు తీసేవాడిని ఇక్కడ. ఎప్పటి నుంచే ఏంటండి యూట్యూబ్ సక్సెస్ఫుల్ అవ్వలేదు, కానీ అన్నీ చేసాం యూట్యూబ్లో సాహసాలు. ఏవిగా ఫరీద్ కోట్. చలి పుడుతుంది, కౌంటర్ క్లోజ్ చేసేయాలి బాబోయ్, తర్వాత కలుద్దాం. ఏమండి రాజస్థాన్లో డిషెస్ అండి, రొట్టెలు ఎక్సెట్రా ఎక్సెట్రా, పెరుగు, అబ్బో అలాగే చెప్పలా. బ్యాంక్ ఆఫీసర్స్ పరిచయం అయ్యారు ఇందాక, రాజస్థానీ గురించి బాగా డీటెయిల్డ్గా చెప్పారని. వీళ్ళే ఇందాక వచ్చిన కుర్రోడు ఈయన. Hi brother, hello bro, you are from
I'm from Rajasthan.
Rajasthan, Hanumangarh District Hanumangarh.
District Hanumangarh.
And ఆయన భయ్య, వాళ్ళ ఫ్రెండ్. ఇది గేహూ రొట్టి.
आ जाओ।
Thank you. Authentic Rajasthani roti. Okay, let's have pure Rajasthani dinner. ట్రైన్లో కంప్లీట్ చేసుకుని Firozpur జంక్షన్కి వచ్చామన్నమాట. Firozpur బో మత్తెక్కేసింది, అంటే తెక్కొచ్చేసింది ఆ స్వీట్కి. ఒక లడ్డూ పెట్టాడండి సున్నుండలాగా పెద్దది. భయ్యా చావల్ కహా మిలేగా? మా అన్నం దొరకపోయి ఎట్రా ఒక 150 రోటీలు తిన్నా కానీ ఏంటి అసలు సంతృప్తి ఉండదు. గుప్పెడు అన్నం తిన్నాం అనుకో, హే రామ్ జానకి అన్నట్టు ఉంటుంది. అన్నం కావాలి, భోజనం కావాలి, వల్ల కాదు. భోజనం లేకపోతే బతకలేము ఆంధ్రులమి. బొక్కేం కాదు, ఏమీ లేనప్పుడు గడ్డి తింటమే మేలు, అంటే ఉత్తమం. అని పెరుగుందా? దహీ హే. మా అన్న దగ్గర కూడా పెరుగు లేదంట. మరి ఇదేంటి దహీ అని బడాయి కొట్టేవాళ్ళు లేక.
బాబా భలే ఉంది. Firozpur కంటోన్మెంట్ పక్కన Firozpur జంక్షన్, Firozpur సిటీ. మనం జలంధర్ వెళ్తాము, Amritsar వెళ్తాము, లోధి వెళ్తాము, రకరకాల పంజాబ్ సిటీస్ పాస్ చేసుకుంటా వెళ్తాము. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ అంటే డే టైం జర్నీ చేద్దాంలే ఇదంతా. Okay, don't worry.
Bathinda, Jind, New Delhi, Mathura Junction will depart at its scheduled time.
Punjab mail ఉంది పక్కన, డీజిల్లోకి వేసుకుని. ఇదంతా ప్యూర్ డీజిల్ అండి. మొన్న గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా ప్యూర్ డీజిల్, సారీ సంవత్సరం దాకా అంతే. 23లోనూ 24లోనూ డీజిల్ ఎలక్ట్రిక్ అయింది అంతే. లోకో రివర్సల్ అయింది. ఇప్పుడు WDP4B long hood forward మంది వచ్చిందేమో WDP4D, కానీ వెళ్తుందేమో WDP4B long hood forward LHF. చలి అదరగొడుతుంది, అంతా పగిలిపోద్ది. మొబైల్ చీలలేగా అయితే ఎవడికైనా సరే కొట్టి పాడేయటమే కాలుతో. మొన్న ఒకటి సికింద్రాబాద్ అలాగే చేశాడు, కాలుతో ఇచ్చేసాడు మొహం మీద, అంటే గడ్డానికి తగిలింది, బిత్తరపోయి పడిపోయాడు వెనక్కి, బతికెళ్ళలేదు తెలియదు. It's okay, అలాంటి బోల్డ్ జరుగుతాయి. Firozpur కంటోన్మెంట్ బాబాయ్ ఉంటాను, మళ్ళీ కలుద్దామే. డీజిల్స్ అయిపోయేలోపు ఇంకొక రౌండ్ వేస్తే బాగుండేటు. మంచి హిస్టారికల్ రైల్వేస్ ఇవన్నీ, ఇంటర్నేషనల్ గేమ్స్ అయ్యా బాబు ఈ ల్యాండ్స్ అన్నీ. బిఫోర్ పార్టీషన్ ఇది కూడా సింధీ పంజాబ్ రీజనే కదా. Firozpur కంటోన్మెంట్ జంక్షన్. ఇప్పుడు మనం లుధియానా వైపు వెళ్తున్నాం. లుధియానా నుంచి Amritsar మళ్ళీ మూలకి వెళ్తాం, మళ్ళీ అక్కడి నుంచి పఠాన్కోట్ వెళ్ళిపోతాం. భగత్ కి కోటి ఏంద్రా రే రే పీసావన్ రే మా దరిద్రపు నాకుడు లేకినా ఎలా ఛీ అదిరిపో. అసలు WDP 1లు, WDM 3Aలు, WDM 3Dలు, WDP 4లు ఇలా వచ్చే ప్యారల్గా. ఇప్పుడు ఈ సన్నాసి వస్తున్నాడు. ఎవరు కనుక్కున్నప్పుడు తగిలించుకునేదాడు పంజాబ్ మెయిల్కి. CSMT Firozpur Punjab mail. బాబా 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 ఓల్డ్ బిల్డింగ్ అండి. I love this vintage buildings, truly I love. ఫోన్లు గీలు లాగేస్తారంట, ఎందుకులే.
కొట్టేటివే ఫోన్ లాగటం. వెయిట్ చేస్తూ ఉంటాను, ఎవడైనా లాగటానికి ప్రయత్నిస్తాడా వాడికి ఇచ్చేద్దామని. ముందే అర్థమైపోద్ది సినారియో. వాడు కర్ర పెడతాడా, ఇప్పుడు కర్రలతో కొడతారు, రాళ్ళేస్తారు, లాగుతారు, చాలా టెక్నిక్స్ ఉంటాయి. నేను Firozpur లో లోకో రివర్సల్ అని చెప్పి మర్చిపోయాను. కూర్చుని రాజస్థాన్ బాయిలోగులతో ముచ్చట్లు పెడుతున్నాను. రివర్స్ కదిలింది ఏంట్రా అనుకున్నాను. ఈ లోకో కూడా యార్డ్లోకి వచ్చేటప్పుడు భోజనం చేసేటప్పుడు చూశాను, ఏదోడే బోర్డు అనుకున్నాను, కానీ మనకే తగిలిచ్చాడా. ఇటు జర్నీలు కొట్టాలండి, ఎలాగైనా ఇటు జర్నీలు కొట్టాల్సిందే ఏదైనా చేసి. చాలా రూట్స్ ఉన్నాయి, మంచి మంచి రూట్స్. కాకపోతే స్పీడే 110 100 110 100, అంతకుమించి వెళ్ళవు. డీజిల్ 130 చూడాలా, చాలులే డీజిల్ రైడ్ దొరికితే చాలు. బయట ఏదో బండి వెయిట్ చేస్తుంది సుయోతన, ఏ బండా చూద్దాం. దడా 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 అని వస్తుంది బండి. Firozpur, హిస్టారికల్ Firozpur. ఇవన్నీ పంజాబీలకి హోలీ ప్లేస్ అయిన లోధీలోకి వెళ్తున్నాము. ఏదో సకర్ లోధి ఏదో మొత్తాన్ని మన బాయిలో అక్కడే దిగేది. ఆర్మీ కంటోన్మెంట్ అయినప్పుడు ఆర్మీలు ఉండవా ఏంటి? అసలు కంటోన్మెంట్ అంటేనే ఆర్మీ బేసులు దగ్గరగా ఉన్నాయి అని అర్థం. ఇక్కడ లోడింగ్లు, అన్లోడింగ్లు, ఆర్మీకి కావాల్సిన సామాన్లు అన్నీ ఇక్కడి నుంచే లావాదేవీలు జరిగేది. చలి, పొగమంచు. ఏందిరా యూనివర్స్లో వచ్చిన సౌండ్ వస్తుంది ఓ అని. ఇటు కొట్టాలబ్బా బాగా. ఎలాగూ ఇవన్నీ డీజిల్ అయిపోయేలోపే కొట్టేయాలి, ఎలక్ట్రికల్ వచ్చే ముందే. ఈ వ్లాగ్ చూడండి, బాగానే ఉంటుంది. ఓపికగా తీస్తున్నాగా. లూధియానా, Amritsar ఇవన్నీ. నాకు చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నానండి. అప్లికేషన్లో చూస్తుంటేనేమో Jammu tawi దాకా బండి వెళ్తుంది అని చూపిస్తుంది, అంటే రెడ్ మార్కే రావట్లా. వీళ్ళు వర్బల్గా అనౌన్స్ చేస్తుంది ఏంటంటే ఇది పఠాన్కోట్లోనే ఆగిపోతుంది అని.
ఏ కోర్టులో ఆగినా ఆ తర్వాత ఏదో ఒకటి ఉంటుందిగా, అది పట్టుకుని వెళ్ళిపోదాం. బాబా నా ఈగో సాటిస్ఫై అయ్యిద్దిరా. When diesel hauls failed electrical, my ego will satisfy, అంతే. అదిగో అది ఐసీఎఫ్తో పెద్ద బడాయిగా P7 లాగుతుంది చూసారా. ఇప్పుడు డీజిల్ హాల్ చేసింది రెస్క్యూ. ఓరా రే పిచ్చి పప్ప P7 3 phaser లఫూట్గా. అటు వెళ్తే Bathinda, ఇటు వెళ్తే లుధియానా, Amritsar. బాయ్. సారీ, లుధియానా కాదు, జలంధర్. జలంధర్, Amritsar, బియాస్ ఇవన్నీ వెళ్తాము. గ్రేట్ పంజాబ్ ఏరియాస్ ఇవన్నీ. లుధియానా చోట జలంధర్ పెట్టేసుకోండి. Sorry for confusion, really so sorry. ఏమండి, ఈ ట్రైన్కి 4 జంక్షన్స్లో లోకో రివర్సల్ ఉందండి తెలుసా? ఒకటేమో Firozpur, ఇంకోటేమో జలంధరు, ఇంకోటేమో Amritsar, తర్వాత పఠాన్కోట్. ఇంకేందిరా లోకో అసలు, ఇంక రివర్సల్తోనే సగం జర్నీ టైం అయిపోయినట్టుంది చదవల్లారా. Okay brother, meet you soon.
Safe journey.
Thank you so much. జై శ్రీరామ్. సూపర్ అండి, మంచి ఫ్రెండ్స్ ఇల్లు. బై the way, Sultanpur Lodhi వచ్చాము. ఏంటయ్యా ఈ సుల్తాన్పూర్ లోధి అంటే? Bye Guru Nanak ji. Only 2 stoppage, yes. మంచి ఫ్రెండ్స్ అండి. యాత్రలో చాలామంది కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొన్ని బాగా గుర్తుండిపోయేది. సరే, విషయానికి వస్తే సుల్తాన్పూర్ లోధి ఏంటంటే, గురునానక్ జీ గారు వాళ్ళ చెల్లెలతో ఇక్కడ ఉన్నారంట కొన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు. బియాస్ నది నుంచి వచ్చే ఒక పాయ ఇంకొక నదిగా, ఉపనదిగా ఏర్పడి కాలా విండో ఏదో ఉంది, అందులో ఈయన స్నానం చేసి పక్కనే ఉన్న రావి చెట్టు, మర్రి చెట్టు కింద, ఇది ఇలాంటి చెట్టు కింద ధ్యానం చేసుకునేవాళ్ళంట. అందుకని Sultanpur Lodhi famous spiritual place for Sikh. Right, guard right ఇచ్చేసారు. అదిగో 14803 Jammu tawi ఎక్స్‌ప్రెస్, సూపర్ బండి. అంటే ఓవర్ నైట్ బండ్లే. ఇంకా చాలా ఉన్నాయి. పఠాన్కోట్ ఉంది. ఓ సారీ, ఏంటిది దొడ్లోకి వస్తుందండి. Hello guys, good morning, welcome back to 14803, final part of 14803 vlog. ఇప్పుడు మనం పఠాన్కోట్ వచ్చాము. తెలుసు కదా, సాధారణంగా ఈ బండి Jammu tawi వెళ్ళాలి, కానీ ఫ్లడ్స్ వచ్చినాయి అని చెప్పి క్యాన్సిల్ చేశారు పఠాన్కోట్ దాకానే ఈ బండి అని చెప్పానా. ఆ పఠాన్కోట్ వచ్చింది.
బాబా బాబా, దక్షిణ భారతీయులు పైగా చాలా వేడి ప్రదేశం అయిన ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ చల్లటి ప్రదేశంలో సర్వే అవ్వటం కష్టం. అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలు చలి కాదండి. పైకి వెళ్తున్న కొద్దీ చలి ఇంకా పెరుగుద్ది. బఠిండా మీద పఠాన్కోట్ పెరిగింది. ఇంకా చూడండి, పఠాన్కోట్ నుంచి ఉదంపూర్ వెళ్ళాలి, ఉదంపూర్ నుంచి కట్రా వెళ్ళాలి. కట్రాలో రెస్ట్ తీసుకుని, లేదంటే బన్నీహాల్ రెస్ట్ తీసుకుని. చెప్పే కదా, పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది లేదు మనకి, ముందు నుంచి లేదు. ఏం జరుగుద్దేమో చూద్దాము. ఫస్ట్ పఠాన్కోట్లో అనగా ఈ స్టేషన్లో రెడీ అవుదాము, I mean fresh అవుదాము. 5:30కి డెమో ఉంది, బహుశా అదే అనుకుంటా. అదిగో డ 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 అని ఆ డెమో పట్టుకుని ఉదంపూర్ వెళ్ళిపోదాం, సరేనా? తెలుసుగా గాయస్, ఇలాంటి మరిన్ని మంచి వ్లాగ్స్ కావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇలాంటి వ్లాగ్స్ అంటే ఈ నచ్చితే ఇలా చేద్దాం, లేదంటే అలా కాదు ఇలా అని చెప్పి సజెస్ట్ చేయండి. బాయ్, నమస్తే, సదా వత్సలే మాతృభూమే. బా, మీరు రైల్వే స్టేషన్లో గోరెంకల సౌండ్లు చూసారా పఠాన్కోట్లో? పఠాన్కోట్ తెలుసుగా, పాకిస్తాన్ బార్డర్, ఇది కూడా పంజాబ్లో ఉన్నది. వావ్.